Kalpavalli Poondla YouTube ఛానల్కి స్వాగతం. భాగవత కథలు ఈ శీర్షికలో ఈరోజు ఏడవ రోజు. ఏడవ రోజు వామనుడు బలిచక్రవర్తిని ఏం కోరాడో నిన్నటి చెప్పుకున్నాం. ఎందుకు కోరాడు, ఆయన ఎలా తీరుస్తాడనేది ఈరోజు భాగంలో చెప్పుకుందాం. బలిచక్రవర్తిని ఆయన అడిగారట, నాకేమీ అవసరం లేదు, నాకు ధనం అవసరం లేదు, ఇళ్ళు వాకిళ్ళు అక్కర్లేదు, రాజ్యాలు అక్కర్లేదు, మరేమీ అక్కర్లేదు, కానీ ఒక్క 3 అడుగుల స్థలం మాత్రమే కావాలి అని అడిగారు. అయితే ఆయన ఏమంటున్నారంటే, ఓ విప్రోత్తమా, నీవు అన్న మాటలన్నీ యథార్థములే, అవన్నీ ఏవేవి చెప్పావు అన్నీ కరెక్టే, అవన్నీ పరమ సత్యములు, పైగా శ్రేష్ఠులైన వారిచే ఆమోదింపబడినవే. అయినా కోరిన వాడవు, అంత చిన్న కోరిక కోరుతున్నావేంటి? నిన్ను కోరుకోమనే చెప్పాను కదా, నేను భూభాగాన్ని కోరుకోవాలి కదా, మరి నేను ఇచ్చేవాడిని, ఇచ్చేవాడి యొక్క సంగతి కూడా తెలుసుకోవాలి కదా. నేను చక్కగా నీకు రాజ్యాలు ఇస్తాను, నువ్వు అడిగిన ధనాన్ని ఇస్తాను, నా దాతృత్వం సంగతి తెలుసని మీరే చెప్పిత్రి. అవన్నీ వదిలేసి ఒక 3 అడుగుల స్థలం చాలు అని అంటే 3 అడుగుల ఏమిటండి ఇది? ఇలా అడగడం కూడా ఇచ్చేవాడికి కూడా కాస్తంత బాధ కలుగుతుంది కదా. భూభాగాన్ని కోరవా, ఏనుగులు వాంఛించవా, గుర్రాలను ఊహించవా, యువతలను వీక్షించి కాంక్షించవా? నీవు పసిబాలుడవు, నీకేం తెలియట్లా, చిన్న పిల్లవాడివి కదా, అందుకని ఏం అడగాలో తెలియక ఆ మాట అడుగుతున్నావు. ఆ స్వల్పమైన దానిని నేను ఎలా ఇవ్వాలి? నువ్వు అడిగితే ఇస్తాను, దాందేముంది అని బలిచక్రవర్తి అన్నారట. బలిచక్రవర్తి తన సంపదలే గొప్పవి అని ఆలోచనలో ఉన్నాడు. అలాంటి బలిని చూసి అసలైన మేధస్సు కలిగినటువంటి వామనుడు చిరునవ్వుతోటిలా చక్కగా నవ్వాడట. ఓ రాజా, నేనా బ్రహ్మచారిని, నాకు గొడుగో యజ్ఞోపవీతమో కమండలమో మొలత్రాడు దండమో ఇవి అవసరం. నేనా బ్రహ్మచారిని, నేనెక్కడా, నాకు ఆ భూములన్నీ ఎందుకు, గజములంటే ఏనుగులు అవన్నీ ఎందుకు, యువతుల అసలే అవసరం లేదు, గుర్రాలెందుకు, ఇలాంటివన్నీ నాకేమీ అక్కర్లేదు. మరి ఏం కావాలి? నేను అడిగింది నిన్ను ఒక 3 అడుగుల స్థలం మాత్రమే అడిగాను. నాకు అదే బ్రహ్మాండము, అదే నాకు ఇప్పించు, అంతకంటే మించింది నేనేమీ అడగటం లేదు అని వామనుడు మళ్ళీ బలిచక్రవర్తితో అదే మాట అన్నారట. ఓ రాజేంద్ర, మనుజునికి ఈ ఆశ అనే పాశం ఉన్నదే, అది చాలా పొడవైనది, దానికి అంతమంటూ లేదు. సముద్రం అంతంగా కల భూవలయమంతా పొందిన రాజులు కూడా శ్రమనే పొందుతారు, కానీ తృప్తి పొందటం లేదు. పృథుచక్రవర్తి, గయుడు మొదలైన రాజులు కూడా ధనం మీద, కామం మీద ఆశను వదులుకోలేదు కదా. అలాగని వారి కోరికలు తీరనూ లేదు. లభించిన దానితో తృప్తి చెందే సంతుష్టుడు ముల్లోకాలల్లోనూ పూజ్యుడు. అలాంటి వానికి ఎల్లప్పుడూ సుఖంగానే ఉంటుంది. సంతోషం లేకపోవడం అనే కారణం చేతనే జన్మ పరంపరలు కలుగుతున్నాయి కదా. సంతుష్టి గల వానికి మోక్షం లభిస్తుంది. తనంత తానుగా లభించినటువంటి దానితో తృప్తి పొందేవారి తేజస్సు రోజు రోజుకి పెరుగుతుంది. అలా తృప్తి కలగని వారి తేజస్సు అగ్ని నీటిని చల్లార్చినట్లుగా క్షీణించిపోతుంది. ఇక్కడ మనకేం చెప్తున్నారు ఆయన? ఉన్నదానితో తృప్తిపడండి. తృప్తిగా ఉన్నటువంటి వాడికి, సంతోషంగా ఉన్నటువంటి వాడికి ఎప్పుడూ తేజస్సు కలిగి ఉంటాడు. నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు భూమి కావాలి, ఇల్లు కావాలి, వాకిలి కావాలి, కారు కావాలి, అసలు ఈ మొత్తం దేశమే నాకు కావాలి, ప్రపంచమే నాకు కావాలనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ ఏమి ఉపయోగం లేదు. ఎవరైతే సంతుష్టిగా ఉంటాడో, సంతృప్తిగా ఉంటాడో, ఎవరు ఆనందంగా ఉండగలుగుతున్నాడో వాడే ఆనందపరుడు. ఒకవేళ కనుక అలా తృప్తి లేనటువంటి వాడు ఎలాంటి వాడు అంటే, మండుతున్నటువంటి అగ్ని మీద నీళ్లు చల్లగానే ఏమవుతుంది? అగ్ని ఆరిపోతుంది. నీవు చక్రవర్తివని నిన్ను అవి ఇవి ఇవి ఇవ్వు అని నేను అడగడం సమంజసం కాదు. నాకు తగినట్లుగా నేను కోరాను, కాదనకుండా ఈ 3 అడుగులు నాకు ఇవ్వు చాలు, అంతకు మించింది ఏమీ వద్దు అన్నారట. అని ఇలా పలికినటువంటి మాయావటుకు వటువునకు మాత్రం 3 అడుగులు దానం ఇవ్వడానికి సిద్ధపడి చేతిలో జలకలసం పుచ్చుకుని బలిచక్రవర్తి రాక్షస రాజ్య నిర్మాణ చాతురుడై శుక్రాచార్యుడు ఇలా అంటున్నాడట. ఆయన ఇవ్వడానికి రెడీ అయిపోయాడట. చక్కగా దానం ఇవ్వాలంటే ఏం చేయాలి? చేతిలో నీళ్ల చెంబు ఉండాలి, ఒక కలశం కావాలి, ఇలా దానం చేయాలి. ఆయనేమో సంసిద్ధుడయ్యారట. వెంటనే శుక్రాచార్యుడు పక్క నుండి అంటున్నాడు, ఓ ధనుజేంద్ర, ఇతడు బ్రాహ్మణుడు కాదు.
దేవకార్యాన్ని సాధించడం కోసం వచ్చినటువంటి శ్రీహరియే కశ్యప ప్రజాపతికి కొడుకుగా అదితి గర్భమునందు పుట్టాడు. ఈ విషయం తెలియక ఇతని కోరికను నీవు తీరుస్తాను అని అంటున్నావు. దీనివల్ల నీకు ఉపద్రవం వస్తుంది. నీ లక్ష్మి, నీ తేజస్సు, నీ రాజ్యం, నీ ఐశ్వర్యం ఇవన్నీ నిన్ను వంచించి తీసుకొని పోయి ఆ ఇంద్రునికి ఇస్తాడు. మూడు పాదాలతో మూడు లోకాలని ఆక్రమిస్తాడు. సమస్తాన్ని విష్ణువుకు ధారపోసి నీవు పేదవాని వలె ఎలా బతుకుతావయ్యా అని శుక్రాచార్యుడు కనుక్కుని ఈయనకి చెప్తున్నాడట. నువ్వు అనుకుంటున్నట్టుగా ఇతనేమి బ్రాహ్మణుడు కాదు, ఒక రాజే అయి ఉంటాడు, శ్రీహరియే, ఎవరో కూడా కాదు. అదితి కశ్యపులకు జన్మించినటువంటి వాడు. నీ దగ్గరుండేవన్నీ తీసుకొని ఎవరికి ఇవ్వాలనుకుంటున్నాడు? ఇంద్రుడికి ఇవ్వాలనుకుంటున్నాడు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, మరొకసారి ఆలోచించు అతను అడిగిన దానికి ఇవ్వాలంటే అని ఒకటికి రెండు సార్లు ఆయనని కాషన్ చేశారట, వారించాడట, వద్దని చెప్పారట. మరి వింటారా అండి బలిచక్రవర్తి? ఏమంటున్నారు? ఇతను ఒక పాదంతో భూమిని, ఇంకొక పాదంతో స్వర్గాన్ని ఆక్రమించి దిక్కులు గగవనంతా తానై ఉన్నటువంటి వాడు, ఇంకా నువ్వెక్కడికి వెళ్తావు? మొత్తం ఆయనే తీసుకున్నట్టయితే. కాబట్టి ఇస్తానని చెప్పి ఇవ్వకపోతే మనకి నరకం వస్తుంది. ఇన్నాళ్ళు నాకు తెలియదు, నేను చెప్పాను, నన్ను అడిగాడు, నేను ఇస్తానన్నాను. దాన్ని త్రోసిపుచ్చడానికి నువ్వు కూడా సమర్థుడు కావు. అయితే దాతకు నాశనం కలిగించే దానం అది దానమే కాదని తత్వవిధులు చెప్తున్నాయి. దానము, యజ్ఞము, తపము, కర్మము ఈ నాలుగు తాను ధనవంతుడై ఉన్నప్పుడు చెయ్యాలి. తను వద్దగల సర్వమంతా ధనాన్ని 5 భాగాలుగా విభాగం చేసుకుని ఒకటి కామానికి, ఒకటి అర్థానికి, ఒకటి ధర్మానికి, ఒకటి కీర్తికి, తనను ఆశ్రయించి ఉన్నవారికి సమానంగా పంచేవాడు ఇహలోకంలోనూ పరలోకంలోనూ కూడా పూర్ణ జీవితాన్ని అనుభవిస్తాడు. అందుకని తనకు మాలిన ధర్మం పనికిరాదు. అది కాకుండా ఈ విషయంలో ఋగ్వేదంలో చెప్పినటువంటి సూక్తి కూడా ఒకటి ఉన్నది, నేను చెప్తాను విను. ఓ సచ్చరిత్ర, ఇస్తానని చెప్పినా సరే దేనిని ఇస్తే సమస్తము పోతుందో దాన్ని ఇవ్వటం కుదరదు. నువ్వు ఇస్తావని చెప్పావు, బాగానే ఉంది, నేనే నిన్ను కాదంటల్లా. కానీ అది ఇచ్చాక నువ్వు మొత్తం నీకంతా పోతే తప్పు కదా, అలా చెయ్యకూడదు.
అందువల్ల నీకు అసత్య దోషం ఏమీ కలగదు. ఆత్మ అనే వృక్షానికి మూలం అసత్యమే కదా. ఆ అసత్యం మూలంగా గల ఆత్మ ఎప్పటికీ చెడిపోదు. ఈ ఆత్మనే వృక్షానికి సత్యమే పువ్వులు పండ్లు. మూలం బతకపోతే చెట్టు వాడిపోతుంది. అందువల్ల పువ్వులు పండ్లు చెడిపోతాయి. ఇవి లేకపోయినా మొదలు బాగుంటే వృక్షం వృద్ధి పొందుతుంది కదా. కనుక మూలానికి చేటు రాకుండా, కొరత లేకుండా, నలుగురిలోనూ పలుచన కాకుండా దానమిచ్చే దాత చెడిపోడు. అలా కాకుండా సత్యం కోసం నువ్వు దానం చేసి చివరికి మిగిల్చేది ఏమీ లేకపోతే అది నీకు పనికి రాదు అని శుక్రాచార్యుడు ఒకటికి రెండు సార్లు వారించారట. ఇక రేపటి భాగంలో ఏం జరుగుతుందో చూద్దాం. నమస్కారం.